హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో rr jewellers Kondapur Radha గారు తను రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే క్లయింట్ రివ్యూస్ కూడా యాడ్ చేశాను. తను రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ పిక్స్ కూడా కొన్ని కొంత కలెక్షన్ యాడ్ చేశానండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉంచిన rr jewellers వారి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో store location and contact numbers ఇచ్చాను.
సో మనం ఈ టూ లైన్స్ హారం తెచ్చినప్పుడు వాళ్ళు ఒక సెంటిమెంట్ వాల్యూ ఉంది, మాకు దీన్ని హెవీగా కావాలి అండ్ ఎప్పటికీ స్టేట్మెంట్ పీస్లా తయారు కావాలి అని చెప్తే మనము ఫస్ట్ ఈ పెండెంట్ చూపించాము దానికి మధ్యలో. అండ్ ఈ పెండెంట్కి ఓన్లీ ఫోర్ లైన్స్ వేస్తే సింపుల్ అవుతుంది అని చెప్పి మనం ఇక్కడ మధ్యలో కూడా ముత్యాలు ఇచ్చాము. అండ్ సైడ్ టికడాస్ కూడా అరేంజ్ చేసాము. అండ్ ఇక్కడ సైడ్కి వచ్చిన ముత్యాలు, ఈ రూబీస్ కూడా ఈ దీనికి హైలైట్ అయింది. మనకి వాళ్ళ ఎలా అనుకున్నారో అంత హెవీగా వచ్చింది పీస్, చాలా బ్యూటిఫుల్ ఉంది. And she was so happy while designing only, and she wants to make many pieces. This is one of the best piece అయ్యింది నాకు అని చెప్పి చాలా హ్యాపీ అయింది ఇది. And you can see this result.
అండి, ఎలా వచ్చింది మీ necklace?
Yeah, it's so wonderful అండి.
సో ఇది రీడిజైన్ పీస్ లాగా అనిపిస్తుందా మీకు?
లేదు, ఇది అంటే అసలు లైక్ ఇప్పుడు మేము ఇంకొక సెట్ చేయించుకోవాలా ఇంకొకటి అన్నట్టు అంత ఫీల్ అవుతున్నా.
ఓకే.
It's like so good.
So ఇదంతా మేడం వాళ్ళది పాత నెక్లెస్. ఇక్కడ మనం కిందంతా ఎక్స్ట్రా కొత్త పీసెస్ యాడ్ చేసేసి మనం దీన్ని గొట్ట పూసల సెట్ లాగా చేసాము. సీజెడ్ ఓల్డ్ necklace ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ లాగా తయారైంది. మేడం అయితే చాలా హ్యాపీ ఉన్నారు.
Yeah, so happy అండి. I'm like so happy with this set.
ఎక్కడి నుంచి అండి మీరు?
మేము ఇక్కడే అండి, హైదరాబాద్ బాచుపల్లి దగ్గర ఉంటాం.
ఓకే, thank you మా, thanks for your feedback.
Yeah yeah thank you అండి. Your your design is so good అండి.
Yeah, thank you.
Come like with more more old sets.
So మీ చెల్లెళ్ళు మీరు అందరూ వచ్చేసరికి మాకు కూడా చాలా happy, and you are promoting our work to so many ladies.
Okay. Yeah yeah
Very happy. Thank you.
yeah it's good work అండి. Keep it up.
Boxes.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నానండి.
ఎట్లొచ్చింది మీ సెట్?
చాలా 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 బాగుంది. I'm super excited to wear that.
Okay, sir half an hour కూర్చొని అన్ని ఫినిషింగ్ వర్క్ ఉంటే చేయించుకొని అన్నీ వెళ్తున్నారు. సో హ్యాపీ సార్ కూడా. ఎలా వచ్చింది సార్?
సూపర్ డిలైటెడ్ అండి.
Thank you
So this will be a show stopper tomorrow.
thank you thank you అండి. మీ ఫంక్షన్లో మీరే షో స్టాపర్ అంట చూడండి.
All bec all credit goes to you అండి, because all making అంతా మీరే చేశారు. So thank you, thank you so much.
చెప్పాగా ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అలా పడిన దాన్ని తీసి రీపర్పస్ చేయడం, that is the biggest thing అసలు అన్నిటికంటే కూడా. Will keep come.
so A occasion ఏ అకేషన్లో తీసుకున్నారండి ఇది?
రేపు గృహప్రవేశం ఉంది ఒకటి, సో దానికోసం.
ఓకే ఓకే, సరే అమ్మా, thank you so much అండి.
Thank you, thank you so much.